సో ఆదాబ్ హైదరాబాద్ లో చూద్దాం. ఆదాబ్ హైదరాబాద్ లో శ్రీ చైతన్యనా మజాకా అంట. చూడండి, ఇక్కడ చదువు చాలా కాస్ట్లీ గురు, లక్షల్లో ఫీజుల వసూలు, ప్రభుత్వ నిబంధనలు బేఖతార్, సర్కార్ ఫీజు స్ట్రక్చర్ కేవలం 17,060 రూపాయలు అయితే ఫస్ట్ ఇయర్ కు 1.5 లక్షలు వసూలు చేస్తుందంట, సెకండ్ ఇయర్ కు 1,60,000 పక్కా. ఇంటర్మీడియట్ చదవాలంటే 4 లక్షలు ఉండాల్సిందే. తల్లిదండ్రుల గుండెల్లో గుబేల్, ఓవైపు యాజమాన్యం వేధింపు, మరోవైపు ఒత్తిడి ఎక్కువై పిల్లల సూసైడ్. మీనమేషాలు లెక్కిస్తున్న బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్. చూడండి, ప్రభుత్వ కాలేజీలు కానీ ప్రభుత్వ స్కూల్స్ కానీ మంచి ఉచిత విద్య అందిస్తే ఈ విధంగా వీళ్ళు ఇంత దౌర్భాగ్యానికి పాల్పడరు. ఈ శ్రీ చైతన్య కాలేజ్ అయినా లేదంటే ఇంకా ఏ ప్రైవేట్ వ్యవస్థలైనా కూడా ఇదే విధంగా ఉంది. ఫీజులు వసూలు చేస్తుంటే ఆ ఫీజులు కట్టలేక కొంతమంది తల్లిదండ్రులు వద్దమ్మా చదువు బంద్ చేసే, లేకపోతే ఈ ఫీజులు మేము కట్టలేకపోతున్నాం అంటే పిల్లలు చదువుకోవాలని ఆశ కలిగిన వాళ్ళు మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటారు. లేదనుకోండి, ఒక 10 మంది మిమ్మల్ని నిలబెట్టి మీ తల్లిదండ్రులు ఫీజు చెల్లించలేదు నువ్వు బయటికి వెళ్ళు అంటే ఆ అవమానంతో కూడా చాలా మంది చనిపోయిన విద్యార్థులు ఉన్నారు, మనం చూసాము. కానీ ఇక్కడ ప్రభుత్వ స్ట్రక్చర్ వచ్చేసి 17,060 రూపాయల ఫీజు అయితే ఒక సంవత్సరానికి, ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ ఇయర్ కు 1.5 లక్షలు ఫీజు అంట. సో ఇంత ఫీజులు ఎంత రెట్టింపు, త్రిబుల్ కాదు అక్కడ ఎంత రెట్టింపు ఉందో మీరే ఆలోచించండి ప్రజలారా. ఇంత రెట్టింపు ఫీజులు కడుతూ మనం ఎందుకు ఇంత అవస్థలు పడాలి అని ప్రజలు ఒకసారి ఆలోచించండి. ప్రభుత్వం కోసం మనం పోరాడాలి, ప్రభుత్వానికి మన గొంతు వినిపించాలి, అప్పుడే ప్రభుత్వం ఆ వ్యవస్థ మారుతుంది. మనం ఎప్పుడైతే ఇవన్నీ పట్టించుకోకుండా అప్పులు తెచ్చి పెడుతుంటామో అన్ని రోజులు మనం తిప్పలు పడక తప్పదు. మన భవిష్యత్తే కాదు, మన పిల్లల భవిష్యత్తుకు కూడా మంచి రోజులు రావు. ఒకసారి ఆలోచించండి. చూడండి, ఇంటర్మీడియట్ చదవాలంటే 4 లక్షలు ఉండాల్సిందే. మరి ఒక ఇంట్లో ఒక పాపనో ఒక బాబో ఉంటే 4 లక్షలు కావాలంటే, మరి ఇద్దరు పిల్లలు ఉంటే 8 లక్షలు కావాలి. ఒక 2 ఇయర్స్ చదువుకోవాలంటే 8 లక్షలు ఒక సామాన్య కుటుంబం ఎక్కడి నుండి తెచ్చి పెడుతుంది? ఎందుకు ప్రభుత్వం ఆలోచించలేకపోతుంది? ఇంత ఫీజులు వసూలు చేస్తుంది అన్నప్పుడు ప్రభుత్వం స్ట్రక్చర్ 17,060 రూపాయలు అయినప్పుడు ఇంత ఫీజులు వసూలు చేస్తుందంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది ప్రభుత్వం? సామాన్య ప్రజలు 4 లక్షలు ఒక పాపకైనా ఒక బాబుకైనా ఏ విధంగా చెల్లించగలుగుతారు అనేది ఆలోచించాలి కదా. మరి ఇంకా ఈ విధంగా జరిగితే పిల్లలు ఒత్తిడికి గురై సూసైడ్ చేసుకోక ఇంకేం చేసుకుంటారు? మాకు మంచి చదువు అందుతలేదు, మేము ఎందుకు బ్రతకాలి అనే మనస్తాపానికి వాళ్ళు ఎందుకు గురవ్వరు? ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ప్రైవేట్ వ్యవస్థల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము. అదే విధంగా ప్రజలు కూడా, మీరు కూడా ఆలోచించండి. రాజకీయ నాయకులను అడిగే హక్కు మనది. ప్రభుత్వ వ్యవస్థలను మీరు మార్చితే మేము ప్రైవేట్ వ్యవస్థలకు ఎందుకు పంపిస్తాము అని ఒక క్వశ్చన్ చేయండి. మీరు చేసినప్పుడే మనకు మారుతుంది. మనకు కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఒక ఉద్యోగం. దీనికోసం మనం పోరాడినప్పుడే మన వ్యవస్థ మారుతది, మన జీవితాలు మారుతాయి, మన భవిష్యత్తు మారుతది. అంతకు మించి మనం ఈ విధంగా అప్పులు చేసుకుంటూ కట్టుకుంటూ పోతే అవి ఆ ప్రైవేట్ వ్యవస్థలు అట్లనే ఉంటాయి, మన ప్రభుత్వ వ్యవస్థలు కూడా అట్లనే ఉంటాయి. కాబట్టి ఆలోచించండి. మీ చుట్టుపక్కల ఉన్న వ్యవస్థల గురించి మీరు ఎప్పుడైతే ప్రశ్నిస్తారో అప్పుడే ఇవి మారుతాయి.